అరే, దాగుడు మూతలు ఎందుకండి? విషయం ఏదైనా ముక్కుసూటిగా ఉంటే సరిపోతుంది కదా అని ఒకింత గట్టిగానే చెబుతున్నారు మెగాస్టార్ చిరంజీవి. చెప్పడం అంటే నోటి మాటల్లో కాదు, చేతల్లో. యస్, చెప్పడం చేయడం ఎందుకు, ఏకంగా చేసేస్తే పోతుందిగా, మనం చెప్పాలనుకున్న దాన్ని అదే చెప్పేసుకుంటుందిగా అనే ధోరణి కనిపిస్తోంది మెగా బాస్లో. ఇంతకీ ఆయన ఏం చెప్పాలనుకున్నారు, ఏం చేసి చూపిస్తున్నారు? డిస్కస్ చేద్దాం వచ్చేయండి.
ఒక హిట్టు ఒక్క ఫ్లాపు అన్నట్టుగా సాగుతోంది మెగాస్టార్ చిరంజీవి కెరీర్. వాల్తేరు వీరయ్యకు ముందొచ్చిన ఆచార్య box office దగ్గర బోల్తాపడింది. ఒరిజినల్ లూసిఫర్తో పోలిస్తే గాడ్ ఫాదర్ కూడా పెద్దగా హంగామా చేయలేదు. అయితే ఆ వెంటనే వచ్చిన వాల్తేరు వీరయ్య క్లిక్ అయింది. బాస్ పార్టీ మామూలుగా లేదుగాని మెగా ఫ్యాన్స్ తెగ ఖుషి అయిపోయారు. ఆ ఆనందం ఎంతోసేపు ఉండకుండా చేసింది భోళాశంకర్. తమిళ్లో బాగానే ఉన్నా ఎందుకో తెలుగు ప్రేక్షకులకు నచ్చలేదు. సో నిర్మోహమాటంగా ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. అందుకే ఇప్పుడు మెగా సైన్యం ఆశలన్నీ విశ్వంభర మీదున్నాయి. విశ్వంభర సెట్స్ ని రివీల్ చేయడానికి ఇప్పుడు అస్సలు వెనకాడ్డలేదు మెగాస్టార్. ఆ మధ్య విశ్వంభర సెట్స్ కి పవన్ హాజరయ్యారు. రీసెంట్గా ఈ సెట్స్ లో కనిపించారు అజిత్. లేటెస్ట్ గా మెగా పవర్ స్టార్ ఎంట్రీ ఇచ్చారు. ఎప్పటికప్పుడు స్టిల్స్ రిలీజ్ అవుతూనే ఉన్నాయి. సినిమా కూడా చాలా స్పీడ్గా షూటింగ్ జరుపుకుంటోంది. వచ్చే ఏడాదికి ట్రీట్ పక్కా అని ఫిక్స్ అయ్యారు మెగా సైన్యం. సో వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఫోకస్గా పని చేసుకుంటున్నారు కెప్టెన్ వశిష్ఠ. సినిమా మాత్రం బాస్ని పార్టీ అడిగేలా ఉండాలబ్బాయ్ అంటూ వశిష్ఠకు రిక్వెస్ట్లు పెడుతున్నారు అభిమానులు.